హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో thumbnail లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు గుడ్ న్యూస్ అని చెప్పేసి. ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది నీ వీడియో లాస్ట్ వరకు చూడండి, క్లియర్ గా ఎటువంటి డౌట్స్ లేకుండా క్లారిటీగా ఉంటది. ఎవరైతే రైల్వే, ఎస్ఎస్సి అండ్ అదే విధంగా డిఫెన్స్ అండ్ పారామిలిటరీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంది కూడా యూజ్ చేసుకోవాల్సినటువంటి ఆపర్చునిటీ ఇది. ఎట్టి పరిస్థితుల్లో మనం దీనిని నెగ్లెక్ట్ చేయకూడదు, ఈ యొక్క ఆపర్చునిటీని యూజ్ చేసుకోవాల్సిందే. సో అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఏంటంటే, నీకు ఈసారి జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే, ఖచ్చితంగా జాబ్ రావాలని ఒక ఆలోచన కనుక నీకుంటే, నీ ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలంటే ఒక యుద్ధం చేసినట్టు విధంగానే ఉండాల. ఒక వార్ అనేది జరగాలి నీకు పుస్తకాలకు, ఓకేనా? సో ఏది ఏమైనప్పటికీ కానీ ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టండి. ఒక నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, నీకు సరిగ్గా రాలేదు అని చెప్పేసి వేరే దానికి వెళ్ళకుండా కంటిన్యూస్ ఉంది మనకి ఇయర్ మొత్తం కూడా జాబ్ క్యాలెండర్ అని చెప్పుకోవచ్చు. ఇయర్నే క్యాలెండర్, నార్మల్ క్యాలెండర్ కాదు, జాబ్ క్యాలెండర్ లాగా. సో ఏంటి అని అంటే ఫస్ట్ మనకి రైల్వే ఉంది, ఎస్ఎస్సి ఉంది, డిఫెన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సో మనకి ఎస్ఎస్సి జీడీ అనేది మళ్ళీ మనకి ఆగస్ట్ లో ఉంది, ఆర్పిఎఫ్ అనేది ఈ మంత్ ఫిఫ్టీన్త్ తర్వాత ఉంది, తర్వాత గ్రూప్ డి ఉంది, ఎన్టీపీసీ ఉంది, ఇవాళ చాలా ఉన్నాయి. సో అయితే మనం ఏంటంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ కి యూజ్ కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ గా మనం ఒక ఆఫర్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అండ్ అందులో భాగంగానే మనకి ఇన్స్టిట్యూట్ అనేది స్టార్ట్ చేసాం కాబట్టి ఆఫ్లైన్ లో ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఆన్లైన్ ఇస్తాము, ఆఫ్లైన్ ఇస్తాము. S S C and railway and defence and paramilitary offline coaching and online coaching లో. సో ఇక్కడ మీరు చూసినట్లయితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మనం ఇక్కడ ఏదైతే ఆఫ్లైన్ కోచింగ్ కి గాను ఆఫ్లైన్ కోచింగ్ కి గాను ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ గా ఫస్ట్ ఫిఫ్టీ అడ్మిషన్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ ఫిఫ్టీ అడ్మిషన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ప్రజెంట్ అయితే ఉంది. అండ్ ఆఫ్లైన్ కోచింగ్ స్పెషాలిటీస్ కూడా నేను చెప్తాను, అసలు ఏమేమి ఉంటాయి మన దగ్గర, ఏమేమి ఇస్తామని చెప్పేసి. ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మనకి ఫస్ట్ ఫిఫ్టీ మెంబర్స్ కి మనం అయితే ఈ యొక్క డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కోచింగ్ అనేది ఎక్కడ ఉందంటే నల్గొండ జిల్లాలోని వివేకానంద స్టాచ్యూ దగ్గర యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అయితే ఉండడం జరిగింది. దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six number కి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా తెలుసుకోవచ్చు. అండ్ నేను మొత్తం చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అనేది కూడా చెప్తాను. ఇక్కడ యూఎఫ్జే ఆన్లైన్ కోచింగ్ వచ్చేసి Ugadi and Ramzan special person గా మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది అన్ని కోర్సెస్ కి కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను మీరు యాప్ ఓపెన్ చేశాక మీరు పేమెంట్ పైన క్లిక్ చేస్తారు కదా, బైనో పైన క్లిక్ చేసినప్పుడు మీకు అప్లై కూపన్ కోడ్ అని ఉంటుంది. అక్కడ మీరు యూఎఫ్జే యాప్ టూ ఫైవ్ అనే కూపన్ కోడ్ కనుక మీరు అప్లై చేసినట్లయితే మీకైతే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇది మనకి నైన్ డేస్ ఆఫర్ అన్నట్టు. ఈ నైన్ డేస్ ఆఫర్ అనేది మీరు ఏదో యూజ్ చేసుకోండి, చాలా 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 అద్భుతమైనటువంటి ఆఫర్. ఇప్పట్లో మనం ఆఫర్ పెట్టలేదు, ఇంకా దీని తర్వాత ఇంకా పెట్టే ఇప్పట్లో లేదన్నట్టు ఎందుకైనా కాబట్టి దీనికి ఖచ్చితంగా ఈ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా యొక్క యూఎఫ్జే తరపు నుంచి కూడా, ఓకేనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేదవాడు అని అంటే ఎవరు చెప్పండి?
చాలా లేని వాళ్ళం మేము పేదవాళ్ళం అంటారు కదా. సో చాలా అసలు ఏమి లేనోడు కూడా కష్టపడి కృషి అయి పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో పేదవాళ్ళు అంటే ఎవరు అని అంటే కాళ్ళు చేతులు పని చేయకపోతే, అంటే ఏ పని చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటే మనము అది మనము అప్పుడు పేదవాళ్ళం అవుతాం. ఇప్పుడు నీ కాళ్ళు మంచిగా ఉన్నాయి, చేతులు మంచిగా ఉన్నాయి, నువ్వు ఏ పని అయినా చేసుకుంటే పని చేస్తే నీకు డబ్బులు వస్తే తెలివి ఉంది, మేధస్సుతోటి నువ్వు చేయొచ్చు. కాళ్ళు చేతులు ఉంటే మనం మనం ఏ పని అయినా చేయగలుగుతాం. సో అటువంటి పరిస్థితి లేని, కాళ్ళు చేతులు మంచిగా లేని వారికి మనం ఏంటంటే వాళ్ళకి మనము ఆసక్తి గల వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాను నేనైతే, ఉచితంగా నేనైతే కోచింగ్ ఇస్తున్నాను. మీరు ఎవరైతే పేమెంట్ చేస్తారు కదా, ఆ పేమెంట్ చేసిన వాళ్ళకి ఈక్వల్ గానే ఉంటుంది, అన్నీ ఉంటాయి మీకు. మీకు ఆ ఆలోచన కూడా నేను ఫ్రీగా తీసుకుంటానన్న ఆలోచన నీకు ఎక్కడా రాదు, అలా నేను ఇస్తాను నీకు. అలా ఎవరైనా ఉంటే మీలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా ఉన్నా కానీ ఇక్కడ ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకోండి. నల్గొండ జిల్లాలోనే ఇది కూడా మనం ఇచ్చేది, ఓకేనా? ఓకేనా? ఎవరైనా కానీ ఆసక్తి గల వాళ్ళు ఉన్న వికలాంగులకు మనమైతే ఫ్రీ కోచింగ్ అయితే ఇస్తాను నాన్న, నా వంతు నేను సపోర్ట్ చేస్తాను. అండ్ అలానే పేరెంట్స్ లేని వాళ్ళు ఉంటారు కదా, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి కూడా మనం అయితే చాలా హెల్ప్ చేస్తాం, వాళ్ళకి కూడా హెల్ప్ చేద్దాం, చాలా వరకు హెల్ప్ చేస్తాను నేను. కానీ కష్టపడాలి, ఏదో లేదు కదా అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ కూడా ఉండడం కాదు. కోచింగ్ పరంగా నేను హెల్ప్ చేస్తాను మీకు, ఓకేనా? వీళ్ళకి కూడా కోచింగ్ పరంగా నేనైతే హెల్ప్ చేయడం జరుగుతుంది, ఓకేనా? ఆసక్తి గల వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మంచిదే కదా. వేలకు వేలు పెట్టి మనం అక్కడ కోచింగ్ తీసుకుంటున్నాం కదా, సో వీళ్ళకి ఫ్రీగా ఇస్తున్నాం. సో గమనించాలి మీరు, ఏదైతే ఆఫ్లైన్ కోచింగ్ ఇస్తాను నాన్న ఫ్రీగా, ఆఫ్లైన్ కోచింగ్ ఫ్రీగా ఇస్తున్నాను, ఇప్పటికే కాదు ఎప్పటికైనా ఉంటుంది. ఆఫ్లైన్ కోచింగ్ వికలాంగులకు అనేది ఫ్రీగా ఎప్పటికైనా ఇస్తాను, నా ఇన్స్టిట్యూట్ రన్ చేసినంత వరకు ఇస్తూనే ఉంటాను, ఓకేనా? రైట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆఫ్లైన్లో మనకి ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, మెయిన్గా గమనించాల్సిన విషయం ఏంటంటే ఓన్ మెటీరియల్ ఉంటుంది, ఓన్ మెటీరియల్స్ ఉంటాయి. తర్వాత మనవి ఎగ్జామ్స్ ఉంటాయి, ఓన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఎక్కడైనా ఓన్ మెటీరియల్ ఉండదు, మన ఓన్ మెటీరియల్ ఉంటుంది, ఎగ్జామ్స్ ఉంటాయి ఆఫ్లైన్లో, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి జాబ్ సాధించేలానే మా శిక్షణ ఉంటుంది, ఇది ఎవరైనా చెప్తారు, కానీ అది మనం అక్కడ చేసి చూపిస్తాం ఇక్కడ, ఓకేనా? ప్రతిరోజు ఇప్పుడు ఎవరైనా కానీ వాళ్ళ సంస్థని ఎదుగుదల కోసమే కృషి చేస్తారు, ఓకేనా? అది నెక్స్ట్ వచ్చేసి ప్రతిరోజు ఎగ్జామ్స్ పెడతాం, ప్రతిరోజు ఏ టాపిక్ అయిందో ఆ టాపిక్ పైన ఎగ్జామ్స్ పెడతాం. వారం వారం వచ్చేసి మనకి ఏంటంటే కంప్యూటర్ పైన ఎగ్జామ్స్ పెడతాం. మనకి జరిగే అన్ని కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి కాబట్టి అసలు ఎలా రాయాలి, ఎంత టైం సేవ్ చేయాలి అనేది ఒక అవగాహన లేకపోతే మనకి మన ప్రిపేర్ అయినా కానీ అక్కడ టైం వేస్ట్ అయిపోతే మనం చాలా మార్క్స్ మిస్ అయిపోతాం. అటువంటిది ఇది మెయిన్ అన్నట్టు.
ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న గలటువంటి టీచింగ్ ఫ్యాకల్టీ. ఫ్యాకల్టీస్ విషయానికి వచ్చేసి మీకు ఆ డౌటే లేదు. ఆన్లైన్ లో ఫ్యాకల్టీ ఎవరైతే చెప్తున్నారో ఆఫ్లైన్ లో కూడా వాళ్ళే చెప్తారు. ఓకేనా? క్లియర్ కట్. డెమో క్లాసెస్ అనేది ఎలా వినాలి సార్, మీరు అంత దూరం వచ్చేసి అని ఫీల్ అవుతారు కదా. నువ్వు ఆన్లైన్ లో విను, నచ్చితే వెంటనే ఆఫ్లైన్ లోకి వచ్చేసాయి. ఓకేనా? Clear cut. మూడు నెలల్లో సిలబస్ పూర్తి. నార్మల్గా అయితే అందరు త్రీ మంత్స్ లో సిలబస్ కంప్లీట్ చేస్తారు. అయితే నేనేం చేస్తానంటే ఇక్కడ వన్ మంత్ ఎక్స్ట్రాగా రివిజన్ చేసాను అన్నట్టు. అంటే మొత్తం ఎగ్జామ్స్ పెట్టడం, ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేయడము, స్టడీ అవర్స్ పెట్టడము, మొత్తం సిలబస్ ఎక్కడైనా ఏ టాపిక్ అయినా కానీ కష్టంగా అనిపించినా కానీ అందు ఇందులో తక్కువ వస్తాయి అంతా కూడా చూసి అనాలైజ్ చేసి మళ్ళీ ఆ టాపిక్స్ రివిజన్ చేయించడము, ఎగ్జామ్స్కి అనుకూలంగా ప్రీవియస్ పేపర్స్ వాటికి ఎక్స్ప్లెనేషన్ చేయించడం, ఇవన్నీ జరుగుతుంది. ఆ వన్ మంత్ అనేది ఎక్స్ట్రా మనం ఇస్తున్నటువంటిది ఎక్స్ట్రాగా మేము రఫ్ అండ్ టఫ్ చేసి పంపించాలి. ఎక్కడ కోచింగ్ తీసుకున్నావు అని అంటే, ఎక్కడ కోచింగ్ తీసుకున్నావు నువ్వు అని అంటే వెంటనే అడగాలి వాళ్ళు, అరే ఎక్కడ నువ్వు కోచింగ్ తీసుకున్నావు, సూపర్ గా రారా బాబు అని అడగాలి వాళ్ళు. అలా నేను ఈ వన్ మంత్ లో మిమ్మల్ని రెడీ చేసి పంపించాలి. ఈ మూడు నెలల్లో మీరు కనుక క్లాసెస్ వినడము, నార్మల్ గా పైన పైన చదవడం సరిపోతుంది. ఈ వన్ మంత్ రివిజన్ చూసారా, నీకు చుక్కలే కనిపిస్తాయి అన్నట్టు, అంత బాగా ఉంటది. సబ్జెక్ట్ కూడా అంత మంచిగా వస్తుంది. మరి ప్రతి విద్యార్థి జాబ్ సాధించేలా మా ఆ దిశగానే మేమైతే అడుగులు ముందుకేస్తూ మేమైతే మీ యొక్క విజయానికి మేమైతే తోడ్పడతాం అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆన్లైన్ పరంగా చూసినట్లయితే ఆన్లైన్ కూడా మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చిన మళ్ళీ సపరేట్ ఎందుకు చెప్పడం అనేసి ఇందులో చెప్తున్నాను. Fifteen hundred plus recorded classes ఉంటాయి, స్పెషల్ లైవ్ క్లాసెస్ ఉంటాయి. ఓకేనా? అది ఓన్లీ యూఎఫ్జే యాప్ అందిస్తుంది స్పెషల్ లైవ్ క్లాసెస్ అనేది, మీకు తెలుసు లేదు, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలుసు. Next daily and grand test అనేది మన విత్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది, ప్రీవియస్ పేపర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ వస్తుంది, ప్రాక్టీస్ సెట్స్ విత్ సొల్యూషన్స్ తోటి వస్తుంది, షార్ట్లీ రివిజన్ అన్నట్టు తక్కువ టైంలో రివిజన్ ఏ విధంగా మన మ్యారథాన్ సెషన్స్ కానీ, ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ కానీ, సోల్జర్స్ బ్యాచ్ కానీ ఇటువంటి పెడుతూ ఉంటాం అన్నట్టు. సో అవి ఉంటాయి అన్నట్టు. తర్వాత ఎగ్జామినేషన్ రివ్యూస్, ఎప్పుడైనా ఎగ్జామినేషన్ జరిగినప్పుడు వాటికి సంబంధించినటువంటి రివ్యూస్ అయితే మనమైతే ఇస్తాం. దాని ద్వారా మీకు అయితే ఎక్కువ స్కోర్ రావడానికి ఛాన్స్ అవుతుంది. గతంలో మనం ఆల్రెడీ అవన్నీ కూడా ఆల్రెడీ చూసాం అన్నట్టు, ఎక్కువ స్కోర్ రావడానికి బెస్ట్ అన్నట్టు. ఈసారి జాబ్ సాధించాలంటే మనకు సిలబస్ అనేది ఎప్పుడు ఒకలాగా ఉండదు, మారుతూ ఉంటుంది. ఆ స్టాండర్డ్ అనేది ఎప్పుడు ఒకలా ఉండదు, మారుతూ ఉంటుంది. ఆ స్టాండర్డ్ తగ్గట్టుగా మనము ముందుకెళ్ళాలి అని అంటే మనం ఏం చేయాలా, ఆ సిలబస్ స్టాండర్డ్ ని మనం గమనించాలి ఫస్ట్. గమనించి ఇంకెంత అప్డేట్ అవుతుంది అనే దాన్ని బట్టి దాన్ని తగ్గట్టు మనం ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాం. మన ఎస్ఎస్సి జీడీ రాసిన వాళ్ళు ఉన్నారు, సార్ ఏమన్నా పేపర్ సార్ అసలు సూపర్ సార్, మ్యాక్సిమం మన దాంట్లో నుంచి వచ్చాయంటున్నారు. నాకైతే వింటుంటే చాలా హ్యాపీ అనిపించేది. ప్రతిరోజు లైవ్ రివ్యూస్ చేసేటప్పుడు చాలా హ్యాపీ అసలు. అసలు మంచి ఫీడ్బ్యాక్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అంత స్టూడెంట్ ఫీడ్బ్యాక్ అంత పాజిటివ్ లో మనకి ఎగ్జామినేషన్ పేపర్ మనం చెప్పిన వేలో మనం చెప్పిన వాటిలో నుంచి రావడం, చాలా మంచిగా అనిపించింది. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయాలి, పేపర్ అనేది ఏ స్టాండర్డ్ లో అడుగుతాడు అనేది మనకు తెలిస్తే మనము చేయగలవచ్చు. ఓకేనా, అదన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే చాలా మందికి కూడా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదన్నా ఎగ్జామినేషన్ రాశాక ఆ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ టైం వేస్ట్ అయితే చేసుకోవద్దు. టైం చాలా వాల్యుబుల్. బై మిస్టేక్ లో మనం మంచిగానే చదువుతాం, ఎగ్జామినేషన్ లో మనకి అదైతే అక్కడ పెట్టినటువంటి నార్మలైజేషన్ అయినా కావచ్చు, అక్కడ జరిగినటువంటి టైం సరిపోకపోయినా పోవచ్చు, ఏదైనా కారణాల వల్ల మనమైతే అక్కడ అది ఫెయిల్ అయిపోతాం. నెక్స్ట్ ఏంటి, ఆ రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తావా? లేదు, అలా ఉండకూడదు. సో మన ప్రిపరేషన్ అనేది మనము కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ నోటిఫికేషన్ కి అక్కడే ఆగిపోకూడదు. ఓకే, ఒకవేళ అందులో కూడా క్వాలిఫై అంటే లాస్ట్ వరకు అది ఏమవుతుందో తెలియదు కదా, అలానే దానికోసమే వెయిట్ చేసేందుకు కూర్చుంటాం. రన్నింగ్ ఉంది, మనకి మెడికల్ ఉంది, ఆ తర్వాత మెరిట్ ఉంది, ఇవన్నీ ఉన్నప్పుడు మనం వాటి కోసమే వెయిట్ చేసి కూర్చోబడుతున్నాను. ఇంకా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తూ ముందుకు వెళ్తూనే ఉండాలి మనకు అవకాశాలు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆర్పిఎఫ్ ఉంది, రా నువ్వు వచ్చి రా, ఇటు దగ్గరికి వచ్చి కూర్చొని చదువు, ఎందుకు రాదు జాబు. అలా మనం ప్రిపేర్ అవ్వాలి. జా ఏదేమైనప్పటికీ కానీ మనము సీరియస్ గా ఫోకస్ చేస్తేనే గెటిన్ అవుతాం. ఏదైనా నార్మల్ గా చదివితే అవ్వదు ఏది కూడా. ఆఫ్లైన్ వచ్చేసి మనకి ఏంటంటే నల్గొండ జిల్లాలో మనకి ఉండడం జరిగింది. నల్గొండ జిల్లాలో వివేకానంద స్టాచ్యూ దగ్గర U F J coaching centre. So online వచ్చేసి మనకి కావాలనుకున్న వాళ్ళు యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్ అయినా కానీ ఐఓఎస్ అయినా కానీ. ఇక్కడ మీరు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా కానీ రెండింటికి కూడా seven six seven four nine two double four one six నెంబర్కి కాంటాక్ట్ అవుతే ఖచ్చితంగా మేము దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మీకైతే అందిస్తాం. ఒకటి గుర్తుపెట్టుకో, మన ఫ్యామిలీ పరిస్థితులు బాగుపడాలి అని అంటే మనం ఉన్న సిచ్యువేషన్ నుండి మనము ముందుకు వెళ్ళాలి అని అంటే ఆ సిచ్యువేషన్ మనం మార్చాలి అని అన్నా కానీ మన ఒక థాట్ మారిపోవాలి ఫస్ట్. మన పరిస్థితులు మనం మారిపోవాలి అని అంటే మన థాట్ మారిపోవాలి, మనం చేసే యాక్టివిటీస్ అన్ని కూడా మారిపోవాలి. ఓకే, అర్థమవుతుంది కదా? సో మనం డైలీ చేసే వాటి మీద డిపెండ్ చేసుకొని మన ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న చాలా మంది కూడా చెప్తూ ఉంటారు, కానీ ఇప్పుడు టైం చాలా విలువైంది, ఆ దానిని వేస్ట్ చేయకని చెప్తుంటారు, ఉదర వృధా చేయొద్దని చెప్తారు. అది వింటే మనకి ఏం అనిపించదు, చాలాసార్లు విని ఉంటాం. కానీ అది ఎక్స్పీరియన్స్ చేసి మాత్రం బాగా మనకి పెద్ద అనుభవం జరుగుతుంది. మీ ఏజ్ అయిపోయిందంటే కథ ఇంకేం లేదు, ఇక నువ్వు అనుకున్న టార్గెట్ని రీచ్ కాలేవు, నోటిఫికేషన్స్ రావు. నోటిఫికేషన్స్ రావడమే మనకు పెద్ద గొప్ప అదృష్టం. ఎప్పటి నుంచో నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసి ప్రిపేర్ అయ్యి రెడీగా ఉన్నాడు వాడు, ఇప్పుడు ఎగ్జామ్ పెట్టినా కానీ మంచిగా స్కోర్ చేసేలాగా ఉన్నాడు. కానీ రన్నింగ్ లో పోతాడు మళ్ళీ. రన్నింగ్ పర్ఫెక్ట్ ఉన్నాడు, ఎగ్జామ్ లేదు. ఎగ్జామ్ పర్ఫెక్ట్ ఉన్నాడు, రన్నింగ్ లేదు, మెడికల్ అటు ఇటు ఉంటాయి. హైట్ లేదంటాడు వాడు, హైట్ లేదనుకుంటాడు, ఇక్కడికి వచ్చేసి మళ్ళీ దానికే ప్రిపేర్ అవుతాడు. నాకు హైట్ లేదు కాబట్టి అని చెప్పేసి నేను దానికి ప్రిపేర్ అవ్వలేకపోయినా నర్వస్ ఫీల్ అవుతాడు. ఇక్కడ హైట్ కూడా రీజనబుల్ గా ఉంది మనకి రైల్వేలో. నువ్వు ఎస్ఎస్సిడికే పోవాలని మీరు రైల్వేలోకి వచ్చేయచ్చు, రైల్వే నుంచి ప్రిపేర్ కావచ్చు. ఎంటీఎస్ కూడా ఉంది, ఎస్ఎస్సి ఎంటీఎస్.
తర్వాతకి నేవీ ఉంది, కోస్ట్ గార్డ్ ఉంది, ఎయిర్ ఫోర్స్ ఉంది. సిలబస్ ఉంటే, సబ్జెక్ట్ ఉంటే మన దగ్గర ఏ జాబ్ అయినా వస్తుంది. సబ్జెక్ట్ అనేది, ఆ నాలెడ్జ్ అనేది మనం తెచ్చుకోవాలి. ఎప్పుడైనా ఒకటే చెప్తాను నేను, సబ్జెక్ట్ ఉన్న వాడికి జాబ్ వస్తుంది అరవై అది ఎప్పుడైనా కానీ నోటిఫికేషన్ అనేది ఆటోమేటిక్గా వాడిస్తారు గవర్నమెంట్ వాళ్ళకి అవసరం. అది ఎలక్షన్ బేసుకొని ఇప్పుడు కాకపోతే ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తుంది కదా, అప్పటి వరకు నీకు సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ లేకపోతే వేస్టే. ఆ సబ్జెక్ట్ ఉండి నువ్వు ఎక్కడొక్కడ టీచ్ అయినా చేస్తావు, టీచింగ్ చేసుకుని అయినా కానీ నాలుగు రాళ్ళైనా సంపాదిస్తావు, అలా ఉంటది. కానీ సబ్జెక్ట్ ఉంటే నువ్వు వేరే, నువ్వు టైం ఆ టైం వేస్ట్ ఎక్కడ చేస్తావు? ఇంకా నువ్వు ఆల్రెడీ నేర్చుకున్నావు, సబ్జెక్ట్ నేర్చుకున్నావు, నోటిఫికేషన్ రాలేదు, నువ్వు వేరే దగ్గర టీచింగ్ చేస్తున్నావు, నువ్వు నేర్చుకున్న టైం స్పెండ్ ఇన్వెస్ట్మెంట్ చేసిందే కదా నువ్వు చెప్తున్నా పలానా వాళ్ళకు. ఈ రోజుల్లో టీచింగ్కి కూడా మంచి వాల్యూ ఉంది. ఈ రోజుల్లో మంచిగా చెప్పే ఫ్యాకల్టీ దొరకట్లేదు, మంచిగా చెప్పే ఫ్యాకల్టీ వెతుకుతున్నారు అన్నట్టు. ఎందుకంటే ఉంటా ఉంటే ఎలా తయారైపోతుంది అంటే టీచింగ్ లో మనం అప్పట్లో నేర్చుకుంది ఏంటంటే మంచిగా సబ్జెక్టు డెప్త్ లో చెప్పేవాళ్ళు, ఇప్పట్లో అలా లేదు. కాబట్టి ఏంటంటే సబ్జెక్ట్ ఫ్యాకల్టీస్ కూడా మంచి డిమాండ్ ఉన్నటువంటిది, మంచి ఫ్యాకల్టీస్కి ఉంది, మంచి ఫ్యాకల్టీస్కి డిమాండ్ ఉంది, అందరికీ కాదు కొద్దిమంది ఫ్యాకల్టీస్ అలా అన్నట్టు. మనం కూడా మంచిగా టీచ్ చేయగలిగితే, మనం ఎక్స్పీరియన్స్ చేయగలిగితే, మనం నేర్చుకున్నది ఎలా చెప్పాలని అవతలకి తెలియగలిగితే నీకు నాలెడ్జ్ ఉంటే చెప్పగలుగుతావు. అందుకే నాలెడ్జ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్, అది బెస్ట్ వెపన్. కాబట్టి ఏం చెప్తున్నానంటే చదువు ఎంత వీలైతే అంత చదువు, ఓకేనా? టైం వేస్ట్ చేయకూడదు, అది అర్థమయ్యేలా చదివితే చాలు. మీకైతే మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో బెస్ట్ ఫ్యాకల్టీస్ ద్వారా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు కూడా జరుగుతున్నాయి అన్నట్టు. ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ ఆఫర్ అనేది యూజ్ చేసుకోండి, ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్ ఆఫర్ యూజ్ చేసుకోండి. ఏది ఏమైనప్పటికీ కానీ మీరు యొక్క ఆఫర్ యూజ్ చేసుకొని కోచింగ్ తీసుకొని బెస్ట్గా ప్రిపేర్ అవుతే మ్యాక్సిమం గెటిన్ అవుతారు అన్నట్టు, ఓకేనా? నేనేదో మాటలు చెప్పట్లే, ఇప్పుడు అంతా ఓపెన్ అయిపోయింది, ఓపెన్ మార్కెట్, అందరికి ప్రతిదీ దేనికి ఎంత, దేనికి ఎలా ఉంది, బయట ఎలా ఉంది, ఏది మంచిగా చెప్తారు, ఏది మంచిగా చెప్పట్లేదు, ఇవన్నీ తెలిసిందే మనకి ఇప్పట్లో. అంత ఏమీ తెలియని వాళ్ళం కాదు. కాబట్టి జెన్యున్గా ఇస్తున్నాం కంటెంట్, జెన్యున్గా యాక్సెప్ట్ చేసి ప్రిపేర్ కండి, ఓకే? అంతే, ఇంకా ఏం లేదు. ఏది ఏమైనప్పటికీ కానీ మళ్ళీ చెప్తున్నాను, time valuable, okay? Right, thank you friends, thank for watching, all the best.